హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో ఈ చింతపండు పులిహోర చాలా టేస్టీగా చేద్దాం. ఇది గుడిలో ప్రసాదంగా కమ్మగా ఉండేటట్లు, నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా ఉండేటట్లు చేద్దాం. దీని కొరకు ఒక కుక్కర్ తీసుకొని గిలాస్ సగం బియ్యం పోసుకోవాలి. ఇలా గిలాస్ సగం బియ్యం పోసుకుంటే ఇవి 370 గ్రాములు అవుతున్నాయి ఈ బియ్యం తూకం ప్రకారంగా. ఇంత గిలాసు వాటర్ పోసి 2 సార్లు బాగా కడగండి. కడిగి 3 గ్లాసుల వాటర్ పోయండి, సరిపోతాయి. 3 గ్లాసుల వాటర్ పోసి ఇది మూత పెట్టేసి 10 నిమిషాలు నాననిద్దాం. ఇది 10 నిమిషాలు నానిన తర్వాత పొయ్యి మీద పెట్టేసి హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూను నూనె వేసి బాగా కలిపి మూత పెట్టేసి 3 విజిల్ వచ్చే వరకు ఉడికియండి. 3 విజిల్ వచ్చింది, ఉడికిందేమో చూద్దాం. ఇలాగా చూడండి, చాలా బాగా పొడి పొడిగా ఉడికిపోయింది. పసుపు నూనె వేసుకుంటే ఇలా పొడి పొడిగా ఉడుకుతుంది. మనం పొడి చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ప్లేట్లో వేసేయంగానే పొడి అయిపోతుంది. ఇప్పుడు చింతపండు ఒక గిన్నె తీసుకొని ఇది 80 గ్రాముల చింతపండు సరిపోతుంది. వేసేసి ఇలాగా రసం తీసుకోవాలి. చింతపండు రసం పొయ్యి మీద పెట్టి ఒక హాఫ్ స్పూను సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి దీన్ని దగ్గరికి ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని ఇది పక్కన పెట్టి పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి పావు స్పూను మెంతులు, 1 స్పూను శనగపప్పు, 1 స్పూను మినపప్పు, పావు స్పూను జీలకర్ర, ఒక పావు స్పూను మిరియాలు వేసి ఇవి వేగిన తర్వాత కొంచెం ఒక 5 ఎండుమిర్చి వేసి ఇవి వేయించుకుందాం. ఇవి వేగిన తర్వాత మిక్సీ జార్లో పోయండి. పోసి ఇది మెత్తగా పొడి పట్టండి. ఇలాగా మెత్తగా పట్టుకొని అది పక్కన పెట్టేసి అదే ప్యాన్లో 3 స్పూన్ల నూనె వేసేసి 3 స్పూన్ల పల్లీలు, 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు, 2 స్పూన్ల ఆవాలు వేసి ఈ వేగే వరకు వేయించి 5 పచ్చిమిర్చి, 3 ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఇది బాగా వేగే వరకు వేయించుకొని జీడిపప్పులు కూడా వేసి ఇవి లైట్గా వేయించుకొని ఇలాగ వేగిపోయింది. ఇది పక్కన పెట్టేసి పులిహోరల పప్పుల పొడి వేసి ఈ చింతపండు గుజ్జు వేసేసుకొని ఈ తాలింపు కూడా వేయాలి. వేసి ఇవన్నీ వేసి గంటెతోటి ఇలాగా చల్లగా అయ్యే వరకు కలుపుకోండి. ఇలా మొత్తం చల్లగా అయిన తర్వాత చేయి పెట్టి బాగా కలపండి. ఇలా కలిపితే మనకు చింతపండు గుజ్జు తాలింపు అంతా అన్నానికి బట్టి పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలపండి. ఇంతేనండి, ఇది అయిపోయింది. నవరాత్రుల అమ్మవారి ప్రసాదం తయారైంది. ఈసారి చేసినప్పుడు మీరు ఇలా చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.